హాయ్ అండి, welcome back to our channel Sai మాట నానోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియో చాలా చాలా ముఖ్యమైన వీడియో అండి. ఎక్కడ స్కిప్ చెయ్యొద్దు, ఎప్పుడు మిస్ చెయ్యొద్దు. ఎందుకంటే ఈ నవరాత్రుల సమయంలో, ఈ దసరా సమయంలో, ఈ శరన్నవరాత్రుల సమయంలో అమ్మవారి గురించి తెలుసుకోవటం అంటే నిజంగా అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంటేనే మనం తెలుసుకోగలుగుతాం. మనం ఈ నవరాత్రుల సమయంలో అమ్మవార్ల గురించి ఇలా తెలుసుకుంటున్నామంటే అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా మన మీద ఉందని అర్థం చేసుకోవాలి. ఎవరైతే ఎవరికైతే ఈ వీడియో మీ కంట పడుతుందో నిజంగా మీ అదృష్టం తలుపు తట్టినట్టే, మీ దశ తిరిగినట్టే. మీరు ఈ వీడియో చూడటం పూర్తయ్యే లోపు మీరు కోరుకున్న శుభవార్త మీ చెవున పడుతుంది. కాబట్టి ఎక్కడా మిస్ చేయకండి. ఎందుకంటే మన పురాణాలని, మన సాంప్రదాయాలని మనము నిలుపుకుందాం. అమ్మవార్లు అంటే గ్రామ దేవతలు, ఎల్లమ్మ, పోలేరమ్మ, ఇలా పేర్లు ఉన్నాయి. అమ్మవారి పేర్లు, ఈ పేర్లతో అమ్మవారు ఉన్నారు అన్న మాట మాత్రమే మనకు తెలుసు. ఆ పేర్ల మీద మాత్రమే అమ్మవార్లని కొలుస్తూ ఉంటాం. మరి అమ్మవార్లు ఎంతమంది, అన్నా తమ్ముళ్ళు ఎంతమంది, అమ్మవార్లకి ఆ పేర్లు ఎలా వచ్చాయి, ఎవరు పెట్టారు, ఏ సందర్భంలో పెట్టారో తెలుసుకుని మన పురాణాలని, మన సాంప్రదాయాలని మనం కాపాడుకుందాం. సరేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన గ్రామ దేవతలు నూట ఒక్క మంది అండి. నూట ఒక్క మంది అక్కా చెల్లెళ్ళు. వాళ్ళ పేర్లు మొత్తంగా ఇప్పుడు ఒక్కొక్కటిగా చెప్తాను నేను. ఇక ఇంతమంది అమ్మవార్లకు కూడా ఒకే ఒక్క తమ్ముడు, ఆయనే పోతరాజు. పార్వతీ అమ్మవారు. పార్వతీ అమ్మవారుగా గ్రామాలలో గ్రామ దేవతయై గ్రామాలను రోగాల బారి నుండి రక్షిస్తుందని బలమైన నమ్మకం. ఈ అమ్మోరు మొత్తం నూటొక్క మంది అక్కా చెల్లెళ్ళు. వీరందరికీ కూడా ఒకే ఒక్క తమ్ముడు పోతరాజు అని అంటారు. వారిలో మనకు తెలిసినంత వరకు, నాకు తెలిసినంత వరకు అమ్మవార్ల పేర్లన్నీ కూడా మీకు చెప్తాను. ఏ సందర్భంలో వచ్చాయి కూడా ఆ పేర్లు అమ్మవార్లకి చెప్తాను. పాగేలమ్మ, ముత్యాలమ్మ, గంగమ్మ, గంగానమ్మ, బంగారమ్మ, గొంతెమ్మ, సత్తెమ్మ, తాళమ్మ, చింతాలమ్మ, చిత్తారమ్మ, పోలేరమ్మ, మావూళ్ళమ్మ, మారెమ్మ, బంగారు బాపనమ్మ, పుట్టానమ్మ, దాక్షాయనమ్మ, పేరంటాళ్ళమ్మ, రావులమ్మ, గండి పోచమ్మ, మేఘదారమ్మ, ఈరినమ్మ, దుర్గమ్మ, మోదుగులమ్మ, నూకాలమ్మ. వీరందరూ కూడా అనకాపల్లి, విశాఖ జిల్లాకి ఆ ప్రాంతంలో చెందిన అమ్మవార్లండి.
మరిడమ్మ, నేరేళ్లమ్మ, పుంతలో ముసలమ్మ. అత్తిలి దగ్గర పశ్చిమ గోదావరి జిల్లాకి సంబంధించిన అమ్మవార్ల నుండి వీళ్ళందరూ కూడా. మాచారమ్మ, మద్ది ఆనాప అమ్మూరు, సోమాలమ్మ, పెద్ద ఇంట్లమ్మ, గుర్రాలక్క, అంతర్వేది తూర్పు గోదావరి జిల్లా గుర్రాలమ్మ, అంబికాలమ్మ, ధనమ్మ, మాలక్షమ్మ, ఇటకాలమ్మ, దానాలమ్మ, రాట్నాలమ్మ, తలుపులమ్మ, పెన్నేరమ్మ, వెంకాయమ్మ, గుణాళ్ళమ్మ, ఎల్లమ్మ విశాఖపట్నం, పెద్దమ్మ, మాంటాలమ్మ, గంటాలమ్మ, సుంకులమ్మ, జంబులమ్మ, పేరంటాళ్ళమ్మ, కంటికలమ్మ, వనువులమ్మ, సుబ్బాలమ్మ, అక్కమ్మ, గనిగమ్మ, ధారాలమ్మ, మహాలక్ష్మమ్మ, అంకాలమ్మ, దోసాలమ్మ, పల్లాలమ్మ. వానపల్లి తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించిన అమ్మవారండి. అంకాలమ్మ, జోగులమ్మ, పైడితల్లమ్మ, చంగాళమ్మ, రావులమ్మ, బూరుగులమ్మ, కనక మహాలక్ష్మి విశాఖపట్నం, పోలమ్మ, కొండాలమ్మ, వెర్నిమ్మ, దేశిమ్మ, గరవాలమ్మ, గరగలమ్మ, దానమ్మ, మహంకాళమ్మ, వేరులమ్మ, మరిడమ్మ, ముళ్ళమాంబిక, యలారమ్మ, వల్లూరమ్మ, నాగులమ్మ, వేగులమ్మ, ముడియలమ్మ, రేణుకమ్మ, నంగాలమ్మ, చాగాలమ్మ, నాంచారమ్మ, సమ్మక్క, సారలక్క, మజ్జి గౌరమ్మ, కన్నమ్మ. ఈమెని పేరంటాళ్ళమ్మ అంటారు. రంగమ్మ, ఈమెను కూడా పేరంటాళ్ళమ్మ అంటారు. వెంగమ్మ, ఈమెను కూడా పేరంటాళ్ళమ్మ అంటారు. ఇక తిరుపతమ్మ, రెడ్డమ్మ, పగడాళ్ళమ్మ, మురుగులమ్మ, బండారులంక తూర్పుగోదావరి జిల్లా, కుంచమ్మ విశాఖపట్నంలో, ఎరుకమ్మ, ఊర్లమ్మ తల్లి, మరిడమ్మ, సుంకాలమ్మవ్వ ఉన్నారు. నుసకపల్లి పామర్ర మండలం తూర్పుగోదావరి జిల్లాలోని గ్రామ దేవతలండి. నుసకపళ్ళమ్మ, వెలగలమ్మ, ఊర్లమ్మ తల్లి, గణపవరం కర్లపాలెం మండలం గుంటూరు జిల్లా, పైళ్ళమ్మ తల్లి, బల్లమ్మ తల్లి, లొల్లాలమ్మ తల్లి, ఊడాలమ్మ తల్లి, కట్వాలాంబిక, నాగాలమ్మ, నాంచారమ్మ తల్లి, సింగమ్మ తల్లి, ఘట్టమ్మ తల్లి, అంజారమ్మ తల్లి, మంత్రాలమ్మ తల్లి, పాతపాటేశ్వరి తల్లి, కుంకుళమ్మ ద్వారకా తిరుమల చౌడమ్మ నందవరం, కర్నూలు జిల్లా. అలాగే ఖమ్మం, నల్గొండ జిల్లాలో ముత్యాలమ్మ తల్లి ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారండి. ముత్యాలమ్మ తల్లిని అమ్మలగన్న అమ్మలు, ఆది పరాశక్తులు, గ్రామదేవతలకు వందనాలు చేసుకోవాలండి. మన గ్రామదేవతలు ఎలా వెలిశారు? మనం రకరకాల పేర్లతో పిలిచే గ్రామదేవతల నామ విశేషాలేమిటి? గ్రామదేవత వ్యవస్థ ఎలా ఉండేది? ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ మిస్ అవ్వకండి. అమ్మవార్లకు పేర్లు ఎలా వచ్చాయో ఇక్కడ మొదలవుతుందండి. గ్రామాలలో వెలిసే దేవత దేవుళ్లను, ముఖ్యంగా స్త్రీ దేవత రూపాలను గ్రామ దేవతలని అంటారు. సాంప్రదాయాలను అనుసరించి గ్రామ రక్షణగా ఈ దేవతలను ఊరి పొలిమేరలలో ఏర్పాటు చేసేవారు. ప్రాచీన కాలంలో మానవుడు ఎంతో తెలివైనవాడు. ఇంట్లో ఉన్న చిన్న పెద్ద ఆడ మగ అందరూ దేవీ నవరాత్రుల కాలంలో ఎక్కడో ఉన్న మధుర లేదా బెజవాడ కనకదుర్గమ్మ, కంచి కామాక్షమ్మ ఈ ఆలయాలను దర్శించటం అంటే వెళ్ళటం చాలా కష్టమవుతూ ఉండేది. అంటే అక్కడికి వెళ్ళాలన్నా కూడా ఒక్కొక్కసారి కుదరకపోతూ ఉండేది. అందరూ ఒక్కసారి వెళ్ళాలంటే అందరికీ ఒక్కసారిగా కుదిరేది కాదు. అందుకనే ఒక్కొక్కప్పుడు సొమ్ము ఉన్నా వెళ్ళే వీలుండక పోయేది. వీలు చిక్కిన అందరికీ ఒకేసారి వెళ్ళటం సాధ్యపడకపోయేది. ఎలాంటి సందర్భాలలో అలాంటి వాళ్ళు అమ్మవారి దర్శనానికి వెళ్ళలేకపోయామే అని నిరాశ పొందకుండా ఉండేందుకు, ఎక్కడో ఉన్న తల్లిని ఇక్కడే దర్శించుకున్నామనే తృప్తిని పొందేందుకు గ్రామదేవత వ్యవస్థని ఏర్పాటు చేశారు అప్పట్లో మన పెద్దలు. ఈ దేవతా ప్రతిష్ట గొప్ప విద్వాంసులైన వేద, స్మార్త, ఆగమశాస్త్ర పండితుల చేతని జరుగుతుంది. ఎవరికి నిజమైన భక్తి ప్రపత్తులతో పాటు అర్చకునిగా ఉండే తీరిక, ఓపిక ఉంటాయో అలాంటి వారిని వారి కోరిక మేరకు అర్చకులుగా నియమించారు మన పూర్వీకులు. అప్పటి నుంచి ఆ అర్చకుని వంశం వాళ్లే ఆ గుడి బాధ్యతలను నిర్వహిస్తూ వస్తున్నారు. దేవత విగ్రహ ప్రతిష్ట శాస్త్రీయంగా నిర్వహించబడుతుంది కాబట్టి ఆ దేవతల కింద బీజాక్షరాలున్న యంత్రము సరైన ముహూర్తంలో వేయబడింది కాబట్టి గ్రామ దేవతలంతా కూడా శక్తి దేవతలే అవుతారు. భక్తుల కోర్కెలను తీర్చగలవారవుతారు. అయితే ప్రతి సంవత్సరము ఆలయ ప్రతిష్ట జరిగిన ఆ నెల, ఆ తిథి నాడు ఖచ్చితంగా విద్వాంసులను పిలిచి పవిత్రోత్సవాన్ని చేయించాల్సిందే. అలా చేయటం వలన అమ్మకి మన ద్వారా ఏవైనా లోటుపాట్లు కలిగి ఉంటే వాటి ద్వారా అమ్మకి ఆ లోట్లు ఆ పాటలు అన్నవి తొలగిపోతాయి. మన మీద ఏదైనా చిన్న చితక ఆగ్రహం ఉన్నా కూడా దీనితో అమ్మ శాంతిస్తుంది. గ్రామ దేవతల ఆవిర్భావము ఎలా జరిగింది? పంచభూతాలు అనగా గాలి, నీరు, అగ్ని, భూమి, ఆకాశము కారణముగానే ఈ ప్రపంచం అన్నది ఏర్పడింది. అందుకని ఈ పంచభూతాలకి ప్రతీకలుగా ఐదుగురు గ్రామ దేవతలను ఏర్పాటు చేశారు తొలి దశలో. పృథ్వీదేవత. మొదటిగా పృథ్వీ అంటే నేల. ఈమె పంటలకి ఆధారము. కుంకుళ్ళు బాగా పండే ప్రాంతంలో ప్రతిష్ఠించిన పృథ్వీని దేవతను కుంకుళ్ళమ్మ అన్నారు. గోగులు బాగా పూచే ప్రాంతంలో ఆ గోంగూర, గోగునార ఇవే వారి జీవనాధారం కాబట్టి ఆ పేరుతో గోగులమ్మని ఏర్పాటు చేశారు. జొన్నలు పండే చోట జొన్నాళ్ళమ్మ అని, నూకలు అంటే వరి పండే ప్రాంతాలలో నూకాళ్ళమ్మ అని పిలుచుకున్నారు. మొదటిసారిగా పండిన పంటను ఆ తల్లికే నివేదన చెయ్యటము, అర్చకునిగా ఉన్నవారికి అందరూ కూడా ఆ పంటను ఇస్తూ ఉండటము, దాన్నే ఆ అర్చకుడు సొమ్ముగా మార్చుకొని అతడు జీవిస్తూ ఉండటం, ఇలా సాగుతూ ఉండేది వ్యవస్థ. పంట వేసేటప్పుడు కూడా ఈ తల్లిని ఆరాధిస్తే కాని చేనుకు వెళ్తూ ఉండేవారు కాదు. అన్నాన్ని పెట్టే తల్లి కాబట్టి అన్నమ్మ అని కూడా ఒక దేవత ఉంది. ఇక పంటలన్నీ చేతికందాక సుఖ సంతోషాలతో జాతర చేస్తుండేవారు. అదే ఇప్పటికీ అనేక గ్రామాలలో కొనసాగుతూ ఉండటం జరుగుతూ ఉన్నది. ఇక జలదేవత రెండవ ఆమె జలానికి సంబంధించిన తల్లి గంగమ్మ, గంగానమ్మ. ఈ తల్లి భూమి మీద కాక భూమి లోపల ఎంతో లోతుగా ఉంటుంది. గుడి ఎత్తుగా కట్టిన తల్లిని చూడాలంటే మెట్లు దిగి కిందికి వెళ్ళవలసి ఉంటుంది. అగ్నిదేవత మూడవ ఆమె తేజస్సు అగ్ని. పగటిపూట తేజస్సునిచ్చే సూర్యునికి ప్రతీకగా సూరమ్మను, రాత్రిపూట తేజస్సునిచ్చే చంద్రునికి ప్రతీకగా పున్నమ్మని దేవతలుగా చేశారు. చిత్తూరు పున్నమ్మ గుడిలో హారతి సమయంలో పంబళ్ళు వాయిస్తారు. అది వింటూ హారతి చూస్తే అమ్మవారు ఆనందంతో వెలిగిపోతున్నట్లు కనిపిస్తుంది. ఇప్పుడు అదే కొనసాగుతుందా లేదా అన్నది తెలియదు. సూరమ్మను ప్రతి అమావాస్య నాడు, పున్నమ్మను ప్రతి పౌర్ణమి నాడు పూజించే విధముగా ఏర్పాటు చేసుకుని తమ కుల వృత్తిని ఆ రోజు మానివేయటం చేసేవారు.
ఇక అమ్మకి కుడి కన్ను సూర్యుడిగాను, ఎడమ కన్ను చంద్రుడిగాను ఆ తల్లికి పెట్టిన పేరు ఇరుకళమ్మ. సూర్య చంద్రుల కళ ఉన్న అమ్మ. ఇక వాయుదేవత నాలుగవ ఆమె వాయువు కురవలి అంటే పెద్దగాలి. కొండ ప్రాంతంలో ఉండేవారికి విపరీతమైన కొండగాలి వీచినప్పుడు ఏ ఉపద్రవము ఉండకుండా రక్షించేందుకు కురవలమ్మను ఏర్పాటు చేసుకున్నారు. ఆకాశదేవత ఐదవ ఆమె ఆకాశదేవత. ఆకాశం ఎత్తులో ఉన్నందున కొండమ్మను ఆకాశ దైవానికి ప్రతీకగా తీసుకున్నారు. పిడుగులో, మెరుపులో, గాలి, వాన ఇలాంటి వాటి నుండి రక్షించేందుకు ఈ తల్లిని ఏర్పాటు చేసుకున్నారు. గ్రామదేవత నామ విశేషాలు. మనం రకరకాల పేర్లతో పిలిచే ప్రతి గ్రామదేవత పేరు వెనుక ఒక పరమార్థం ఉందండి. తప్పకుండా మనమైతే తెలుసుకొని తీరాలి. ఎందుకంటే మనం తెలుసుకోవటమే కాదు, మన పిల్లలకు అస్సలు తెలియటం లేదు. కాబట్టి మన పిల్లలకు కూడా మనం ఒక్కసారి తెలియజేసిన వాళ్ళమవుతాం. తప్పకుండా పిల్లలకు కూడా ఈ వీడియో అన్నది చూపించండి. సొంత ఊరిని విడిచి పొరుగురు వెళ్లే వ్యక్తుల రాకపోకల్ని గమనిస్తూ ఊరి పొలిమేరలో ఉండే తల్లి పొలిమేరమ్మ క్రమముగా పోలేరమ్మ అయింది. ఎల్ల అంటే సరిహద్దు అని అర్థము. అందుకే ఎల్లమ్మ కూడా ఈ సరిహద్దు కాచే పనిని చేస్తుంది కాబట్టి ఎల్లమ్మ అని అమ్మకి పేరొచ్చింది. ఒక వ్యక్తికి జీవన భృతి కలిగించి పోషించే తల్లి పోచా ప్లస్ అమ్మ, పోచమ్మ అన్నమాట. ఎల్లమ్మ తల్లి తన భక్తులకి ఎటువంటి వ్యాధులు రాకుండా నివారించేదైతే పోచమ్మ పోషణ కలిగిస్తుంది. ప్రతి వ్యక్తికి ఇంతకాలము జీవించాలనే ఓ కట్ట అంటే అవధి ఏదుందో ఆ కట్టని మేయగల అంటే ఆ అవధి నుంచి రక్షించగల అమ్మే కట్ట మేసే ప్లస్ అమ్మ, కట్ట మేసేయమ్మ. కాలక్రమంలో కట్టమైసమ్మ అయింది. స్వచ్ఛమైన మనసు అనే అర్థములో స్వచ్ఛముని అందులో నుంచి మంచిని సు ప్లస్ అచ్చ అంటే స్వచ్ఛ అనే రెండు పదాలని కలిపి అచ్చమ్మగా అమ్మ అయింది. సాధారణంగా పదిహేను ఊళ్ళకో దేవత ఉంటుంది. మా ఊళ్ళన్నింటికీ అమ్మ అనే అర్థంలో ఈమెను మా ఊళ్ళమ్మ అని పిలుస్తుంటే క్రమముగా అది కాస్త మా ఊళ్ళమ్మ అయ్యింది. ప్రజల మనసులో పుట్టే ఏ కోరికనైనా మంచిదో కాదో తానే నిర్ణయించి కోరిన కోరికని తీర్చే బాధ్యతను స్వీకరించి భక్తులకు అండగా నిలిచే తల్లి తలుపులమ్మ. తలపు అంటే ఆలోచన, వాటిని తీర్చే తల్లి తలపులమ్మ క్రమంగా తలపులమ్మగా మారింది. ఇంట్లో నుండి బయటకు వెళ్ళేటప్పుడు తల్లికి లేదా భార్యకి ఎలా చెప్తామో అలా ఆ తల్లిని ప్రార్థించి వెళ్ళటం అన్నది చేస్తారు. శంకరునితో కలిసి అర్ధనారీశ్వర రూపంతో అమ్మవారుండేది. ఆ కారణంగా శంకరునిని మెడ మీద అంటే గళము, మచ్చ అంటే అంకము, ఆ కారణముగా అంకగళమ్మ, ఆమె కాస్త అంకాళమ్మగా మారిపోయింది. పొలిమేరలో ఉండే మరొక తల్లి శీతలాంబ. ఈమె చేతుల్లో చీపురు చేట ఉంటాయి. తన గ్రామంలోని ప్రజలకు వ్యాధులను కలిగించే క్రిమి కీటకాలను, భయాన్ని కలిగించే భూత ప్రేత పిశాచ గణాలను గ్రామంలోనికి రాకుండా ఊడ్చి చేటలేకి ఎత్తి పారబోసేది ఈ దేవత. పాములు బాగా సంచరించే చోటులో ఉండే దేవత తల్లి పుట్టమ్మ. ఈమె గుడిలో అనేక పుట్టలుంటాయి. అక్కడే సుబ్రహ్మణ్య షష్ఠికి అందరూ పుట్టలో పాలు పోస్తారు. ఈ తల్లికే నాగేశ్వరమ్మ అని కూడా అంటారు. పాము ప్లస్ అమ్మ పాపమ్మ అవుతుంది కాబట్టి ఈ తల్లికి పాపమ్మ అని కూడా అంటారు. సుబ్రహ్మణ్యేశ్వరుడి పేరు మీద సుబ్బ ప్లస్ అమ్మ సుబ్బమ్మ కూడా దైవముగా ఉంది. బతుకుకి కావలసిన వర్షాన్ని పంటని ఇచ్చే తల్లి బతుకమ్మ. గ్రామ ప్రజలు మంచిని చూసే అంటే మంచిని కనే అమ్మ కన్నమ్మగా, ఎప్పుడు సత్యాన్ని నిదర్శనాలని చూస్తే ఉండే తల్లి సత్య అంటే సత్య ప్లస్ అమ్మ సత్యమ్మ, సత్యమ్మగా మారింది. అలాగే పుల్ల అంటే వికసించిన కళ్ళున్న అని అర్థం. అలాగే ఆ అమ్మ పుల్లమ్మ ప్రతి విషయాన్ని ఎంతో శ్రద్ధగా పరిశీలించి చూస్తుంది కాబట్టి ఆమె పుల్లమ్మ అయింది. ఇక ప్రతి శుభకార్యానికి నైవేద్యాన్ని అర్పించుకునే చోట ఉన్న తల్లి అర్పణ ప్లస్ అమ్మ అర్పణలమ్మ, క్రమంగా అప్పలమ్మ అయింది. బెల్లము బాగా ఉన్న ప్రాంతాలలో ఈ తల్లికి అప్పాలు బాగా ఇష్టమంటూ భావించే భక్తులు అప్పాల ప్లస్ అమ్మ అప్పలమ్మ అన్నారు. అమ్మవార్ల ఊరేగింపులు అన్నిటికన్నా చిన్నది బాలా త్రిపుర సుందరి విగ్రహానికి సమ ఉజ్జి అయినది పెంటి అంటే బాల ప్లస్ అమ్మ పెంటమ్మ. భోజనాన్ని అందించగల తల్లి అనే అర్థంతో బోనములు అంటే భోజనం అనే పదానికి వికృతి ప్లస్ అమ్మ, బోనములు ప్లస్ అమ్మ బోనాలమ్మ. అయ్య అయిన శంకరునికి అమ్మ కాబట్టి అంటే భార్య కాబట్టి ఈమెను అమ్మయ్య అని కూడా కొన్ని చోట్ల పిలుస్తూ ఉంటారు. లలితాంబ భండాసురుణ్ణి చంపేందుకు గుర్రాల మీద కూర్చున్న స్త్రీ సైనికుల సైన్యంతో వెళ్ళినది కాబట్టి గుర్రాల ప్లస్ అమ్మ గుర్రాలమ్మ అయింది. ఊరు పేరును బట్టి పిలుచుకునే దేవతలు కొందరున్నారు. సోమప్రోల ప్లస్ అమ్మ సోమపాలమాంబ అన్నారు. సోమప్రోలు అనే గ్రామము ఉత్తరాంధ్ర శ్రీకాకుళం సోంపేట. పేర్లు ఏవైతేనేమి ఆ తల్లి ఎప్పుడూ మనకు తోడుగా అండగా నిలిచి మనందరినీ కంటికి రెప్పలా కాపాడుతూ ఉంది కదా. నిజంగా ఈ శరన్నవరాత్రుల సమయంలో అమ్మవార్ల గురించి మనం చెప్పుకోవాలన్నా వినాలి అన్నా కూడా మనకు అమ్మవారి అనుగ్రహం నిండుగా మెండుగా ఉండి అమ్మవారి ఆశీస్సులు మన మీద ఉంటేనే మనం వినగలం, చెప్పుకోగలం కదా. ఈ వీడియో మీ అందరికీ చాలా నచ్చే ఉందని భావిస్తున్నాను. ఎందుకంటే చాలా ముఖ్యమైన వీడియో. మీ పిల్లలకు కూడా ఈ వీడియో ఒక్కసారి వినిపించండి. అమ్మవార్లకి ఆ పేర్లు ఎలా వచ్చాయి, ఏ సందర్భంలో వచ్చాయి అన్నది పిల్లలకు కూడా ఒక అవగాహన అన్నది ఉంటుంది. మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకివ్వండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.